మరోవైపు సార్వత్రిక ఎన్నికల తొలిదశ పోలింగ్లో ఓటర్లు congress పార్టీని, ఇండియా కూటమిని తిరస్కరించారంటూ ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలను congress నేత priyanka gandhi తప్పుబట్టారు. ఫలితాలు రాకుండా ఫలానా పార్టీని ఓటర్లు తిరస్కరించారంటూ ఎలా చెప్తారని ప్రశ్నించారు. కేరళలో నిర్వహించిన ఎన్నికల ప్రచారం సందర్భంగా ప్రియాంక మాట్లాడుతూ 400 స్థానాల్లో గెలుస్తామని బీజేపీ అతి విశ్వాసంతో ఉందని, ఎక్కడికి వెళ్లినా ప్రజలు మార్పు కోరుకుంటున్నట్లు స్పష్టంగా కనిపిస్తోందన్నారు.
യോഗത്തിന്റെ അധ്യക്ഷ സ്ഥാനത്തേക്ക് ഈ തെരഞ്ഞെടുപ്പ് സമിതിയുടെ ചെയർമാൻ PJ Joy ex-MLA ആദരവോടെ ക്ഷണിക്കുന്നു.
అది ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ప్రజల ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా ప్రజాస్వామ్య పద్ధతుల్ని కాలరాసి చట్టాలు చేస్తోందని priyanka
ആശംസിക്കുന്നതിന് election committee general convener.
സഹോദരന്മാരെ, സുഹൃത്തുക്കളെ,
gandhi విమర్శించారు. తమ ప్రీతిపాత్రులైన మిత్రుల ప్రయోజనాల కోసం చట్టాల్ని రూపొందిస్తూ సామాన్యుల్ని నిరుద్యోగం, పేదరికంలోకి నెడుతోందని ప్రియాంక ఆరోపించారు.
നമ്മുടെ രാജ്യത്ത് മതേതരത്വവും ജനാധിപത്യവും നരേന്ദ്രമോദിയുടെ നേതൃത്വത്തിലുള്ള ഈ ഗവൺമെന്റ് അട്ടിമറിക്കുമ്പോൾ അതിനെതിരെ അതിശക്തമായ പോരാട്ടങ്ങൾക്ക് ഈ യോഗത്തിന്റെ അധ്യക്ഷൻ കേരളത്തിലെ പിണറായി വിജയൻ ഗവൺമെന്റ്.